ఇప్పుడే వచ్చింది. ఏమేమిటి, ఎన్ని రకాలు పెడతారా? ఐదు. డిజైన్ అయితే సూపర్ ఉంది. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇలా అనుకోకుండా దావత్ పోతున్నా. నిన్ననే మా దోస్తు ఫోన్ చేసింది, వాళ్ళ బిడ్డది saree function అని. ఇవాళనే తయారైన అన్నట్టు. దోస్త్ అంటే ఆల నుంచి డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు 15 ఏళ్ళ దోస్తాను మాది. అట్లా జాన్జిగిరి ఉంటాము. ఆమె ఒకతే కాదు, నలుగురు ఐదుగురం ఉంటాం అనమాట ఊళ్ళో. అయితే అందరం కలిసి పోతున్నాము. ఎవరెవరు వస్తారు ఏంది అనేది తెలియదు. నా దగ్గర ఉన్న వాటితోనే తయారైన అది కూడా. అంటే అన్ని పాతింటి కాడనే. చెప్పాలంటే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా లేదు. గాజులు కూడా అప్పటికప్పుడు సెట్ చేసిన ఉండే. ఇట్లా తయారైన. ఏమన్నారంటే వాళ్ళ మమ్మీ ఫోన్ చేసింది, నేను రానని చెప్పిన మా దోస్తు కూడా, నేను ఇట్లా చేంజ్ అయిపోయినా కదనే, మొత్తం నల్లగా అయిపోయినా కదనే రాను అని అంటే ఏమన్నదంటే నువ్వు ఎట్లున్నా సరే రావాలి అని అన్నది. వాళ్ళమ్మ కూడా మాట్లాడింది, ఆంటీ రా వినోద ఖచ్చితంగా, నువ్వు ఎట్లున్నా సరే రా, మాకు పర్వాలేదు అని అన్నది. చాలు అనుకున్నా నేనైతే, ఆమె మాట్లాడేందుకే తయారవుతున్నా. మేము కలిసి ఇప్పటికి 4-5 ఏళ్ళు అవుతుంది. 2021లో గెట్ టుగెదర్ చేసుకున్నాం అన్నట్టు. అప్పుడు అందరం కలిసినాం. అందరు పెళ్లిళ్ళు అయిపోయినాయి, పిల్లలతో వచ్చిర్రు అందరూ. అప్పుడు కలిసిన కలుసుడే, మళ్ళీ కలవలేము అందరము. ఒకరిని ఇబ్బంది పెట్టడం నాకైతే ఇష్టం ఉండదు. ఈ 2-3 చీరలు తెచ్చుకున్నా, దాంట్లోకేంచి ఇది సెలెక్ట్ చేసిన అన్నట్టు. ఇక మంచిగానే ఉందని అనుకుంటున్నా. ఈ ఇప్పుడు ఊర్లో ఉన్న దోస్తు కూడా నడుమిట్లకు వస్తుంది, చౌరస్తా మీదకి వచ్చి ఫోన్ చేస్తా అంటే ఇద్దరం కలిసి పోదాం దావత్ కన్నది. సరే అన్న. ఆమె ఫోన్ చేసినాకనే ఇక తాళం వేసిపోతా. చిన్నప్పటి దోస్తులు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పుండ్రి. కలుసుడు అంటే ఇంకా సంతోషమే. ఇంకెవరెవరు కలుస్తారు ఏంది అనేది చూడాలి, ఎంతసేపు ఉంటాము ఏంది కూడా తెలియదు. వీడియోలు కూడా తీసుకోమంటే తీసుకుంటా, వాళ్ళని కూడా చూపిస్తాం మీకు కూడా. ఫోన్ నిన్ననే చేసి ఇయ్యాలనే దావత్ రమ్మని చెప్పింది. టైం ఉన్నా కూడా నేను పాతింటికి పోయి చీరలు, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఇవన్నీ తెచ్చుకుంటుంటే అవసరం ఉన్నాయన్నీ. నిన్న కూడా సెంటరింగ్ వాళ్ళు వచ్చిర్రు, ఫోన్కి లేకుండే. ఇక్కడ వదిలేసి ఎట్లా పోతాం చెప్పుండ్రి. అసలే మా దగ్గర కాదాయి ఊరు, 10 కిలోమీటర్లు ఉన్న టక్కున పోయి టక్కున వస్తాం కదా. అంత దూరం పోయేసరికి 2 గంటలన్నర పడుతుంది. మళ్ళీ సదురుకొని వచ్చేసరికి ఆ పొద్దుమిక్కుతుందని ఇక పోలేను. వాళ్ళు కూడా ఉన్న వాటితోనే తయారయ్యి రావే అని అన్నారు. ఇక చూడాలి ఎట్లా మాట్లాడతారు ఏందనేది. ఈ నడుమ ఎవ్వరు చూసినా నన్ను ఏమంటారు అంటే విన్ని గట్లయినవేందే అని అంటారు. కొంతమంది ఏమో అర్థం చేసుకుంటారు, ఇంటి పనులు ఎవరు చేసినా గిట్లనే అవుతారు అని అన్నారు. నిన్న కూడా అన్నారు అట్లనే అవుతారే ఏమనుకోకు అని అన్నది. కానీ నాకే ఎట్లనో అనిపిస్తుంది, ఏమనుకుంటారో ఏమో అని. ఇంకా చూడాలి.
వస్తుందంట, చౌరస్తా మీదకి వచ్చింది ఇప్పుడే. ఇదిగోండి హైవే రోడ్. ఆటోలు వస్తుందంట, నన్ను కూడా కలుస్తుంట, చూడాలా కలుస్తుందా లేదని. మా దోస్తు చిన్నప్పటి జాంజిగిరి.
అందరం వస్తాం ఇప్పుడు.
అనుకున్నట్టే ఆటోలో కలిసింది. వీడియో తీయలేను, సరాసరి ఇడికే వచ్చినాము దావత్ కాడికి.
మా దోస్తు వాళ్ళ అమ్మ, మా దోస్తు వీళ్ళ బిడ్డదే చీర దావతు, saree function. మా దోస్తు మా ఫ్రెండ్ కాదా?
దీనికి ఫ్రెండే ఫస్ట్ ఎక్క అందులో మనం యూట్యూబ్ లో మనం ఎవరు చూస్తాం, దీనికంటే చూస్తాం.
స్టేజీ decoration ఎట్లుందో ఒక పారి చూపిస్తున్నా.
ఇగో ఏమేమిటి, ఎన్ని రకాలు పెడతారా?
5 రకాల
తినాలనిపిస్తుంది ఇవి చూస్తుంటే. అవునా? గట్టి చెప్పు జరా. ఇంకా బట్టలు, ఫోటోలు దిగుతారు, గుంజుకుంటారు ఒక్కొక్కరు. ఇగో వీళ్ళ బాబు, మా దోస్తు వాళ్ళ బాబు.
దావత్ ఇప్పుడే షురువు అవుతుంది, ఒక్కొక్కరు ఇప్పుడే వస్తురు. ఈ పిప్పర్మేట్లు చూస్తుంటే చిన్నప్పటి రోజులే యాదికొచ్చినాయి నాకైతే. జాంపండ్లు అయితే బాగున్నాయి పెద్దగా. ఇప్పటికైతే నలుగురం వచ్చినాము, ఇంకిద్దరు వస్తురంట. ఆలస్యమైతే అని కూడా ఫోన్ చేసిరు, రమ్మని చెప్పినాం మెల్లగానే. హోటల్లో వేసిరు ఈ దావత్ని. మొత్తం ఎట్లుందో ఒక పారి చూపిస్తున్నా. ఆపోజిట్లో అద్దాలు అయితే బాగా నచ్చినాయి. స్టేజ్ మీద జరిగేది అక్కడ కనిపిస్తుంది అన్నట్టు. మేము బోంగానే అందరూ మంచిగానే అట్కాయించిరు మమ్మల్ని. ఎందుకంటే మేము మస్తు రోజులే కలిసి కూడా అయినా మంచిగానే మాట్లాడిరు. అందరం జల్దీనే వచ్చినాం, జెర్సే గూకొని మాట్లాడుకోవచ్చని. ప్రతి ఒక్కరికి జ్యూస్ ఇస్తుర్రు రాగానే. మాకైతే లోపలికి వస్తుంటేనే ఇచ్చిర్రు చెరొక గిలాసా ఫ్రూట్ జ్యూస్. ఇది వీడియో అయితే వాళ్ళు ఇష్టంగానే తీసినా తీసుకోమన్నారు కూడా, అట్లేం లేదన్నారు. తినటానికి కూడా ఏమేం పెట్టిరో కూడా చూపిస్తా. మా దోస్తు వాళ్ళ పాప ఇంకా స్టేజ్ మీదకి రాలేదన్నట్టు. మేము ఇక్కడ ఊకొని అందరం మాట్లాడుకున్నాం చిన్నప్పటి ముచ్చట్లే అన్నీ. మా చదువులు మేము ఎలా ఉండేవాళ్ళమని యాద్ చేసుకున్నాము. ఇప్పుడు షురువైంది దావతు. ఇప్పుడు దండలిస్తుంది మా దోస్తు వాళ్ళ మమ్మీ, డాడీ వాళ్ళ తమ్ముడు. తెలంగాణ వాళ్ళ సైడ్ అయితే ఆడపిల్ల దావత్ అవుతుందంటే అమ్మమ్మ వాళ్ళే తెస్తారు. ఫస్ట్ వాళ్ళ వేసినాకనే మిగతా వాళ్ళ వేస్తారు అన్నట్టు ఏవైనా. మా దోస్తు వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళంతా. దోస్తులు మిమ్మల్ని కూడా ఒకటి ప్రశ్న అడగాలనుకుంటున్నా, మీకు ఇష్టమైతే కామెంట్లో చెప్పుండ్రి. ఇప్పటి వరకు మీ చిన్నప్పటి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కలుసుకుంటే కూడా మాట్లాడుకుంటే కూడా కామెంట్లో చెప్పుండ్రి. మేము కూడా ఫోన్లు చేసుకుంటాం ఇప్పటికీ. వీళ్ళు కలిసేదాకా నాకు కూడా తెలియదు నా యూట్యూబ్ ఛానల్ చూస్తురని. ఆ పెళ్ళైనప్పటి నుంచి దోస్తుల దావత్ అంటే ఇయ్యాలనే మొదలు రావడము. ఇద్దరు ముగ్గురు చెప్పినా కూడా నాకు వీలు కాలేదు, దూరం ఉండుట్లా. వీడియో మొదట్లో ప్యాక్ చేసినే చూపించిన చూడండి, ఇవి ఒక్కొక్కరు ఇస్తుర్రు చిన్నపిల్లలు. అక్కడ ఉన్నాయన్నీ మనిషికొకటి ఇచ్చిర్రు తెచ్చి. దీంట్లో పిప్పర్మెంట్లు చాక్లెట్ కూడా పెట్టిండ్రు. మా ఫ్రెండ్ అయితే మస్తు బిజీ ఉంది ఫోన్లా, వచ్చేటోళ్ళకు అడ్రస్ చెప్తుందేమో అనుకుంటున్నా. ఒడి నింపిన తర్వాత హారతి ఇస్తుర్రు. హారతి పాట కూడా చాలాసేపే వాడిండ్రు.
ఇక్కడ ఊకున్న వాళ్ళందరికీ పసుపు బొట్టు ఇచ్చిండ్రు, గంధం పెట్టి పూలు కూడా ఇచ్చిర్రు అన్నట్టు ప్రతి ఒక్కరికి యాదమరవకుండా. నేనైతే వెనక సీట్ల కూర్చున్న, ముచ్చట్లు సరిగ్గా వినిపిస్తలేవని. స్టేజీ ఇప్పుడు ఎక్కుతున్నాము. ఒక దోస్త్ ఇప్పుడు వచ్చింది, ఇంకొక ఆమె కూడా వస్తుందంట. ఫ్రెండ్స్ అంటే ఎవరికైనా హ్యాపీనెస్ వేరుంటది కదా. ఉన్నంతసేపు అన్ని చిన్నప్పటి ముచ్చట్లే. కామెంట్లలో కూడా చాలా మంది అడిగిరు మీరు ఎంతవరకు చదువుకురు అక్క అని. నేను డిగ్రీ కంప్లీట్ అయి ఉన్నా. తెచ్చిన గిఫ్ట్లని పెట్టేసినాము పాపకి. తర్వాత ఒక ఫోటో కూడా దిగాలి కదా వచ్చినట్టు. ఈ వీడియో అంతా మా దోస్తు వాళ్ళ చెల్లెనే తీసింది తీయమనంగానే. ఎవ్వరు పిల్లల్ని కూడా తోలుకరాలేరు, అందరినీ స్కూల్లో తోలిచ్చిరంట. స్కూల్కి వచ్చేసరికి మళ్ళీ ఇంటికాడ ఉండాలని అనుకున్నారు. కలిసింది చాలా రోజులకైనా కానీ బాగానే ఎంజాయ్ చేసినాము మాట్లాడుకుంటా. అందరం గిఫ్టులు పెట్టుడు అయిపోయింది, ఫోటోలు కూడా తీస్తున్నాం. ఆ పరిస్థితుల వల్ల నేను ఎట్లా పోయినా కూడా మంచిగానే ఆదరించిర్రు అనుకున్నా. ఫ్యామిలీ మొత్తం అట్కాయించిర్రు, ఫ్రెండ్స్ కూడా బాగానే మాట్లాడిరు అనుకున్నా. వచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరు గిఫ్టులు కూడా ఇచ్చిండ్రు. దావత్ అన్నప్పుడు ఇట్లా ఏసిరని చూపించిన అంతే. భోజనాలు కూడా వేస్తురు, అంత క్యాటరింగ్కే ఇచ్చిండ్రు. తినేది దీనిపైన ఉంది. మళ్ళీ ఈడ నిలబడి మేము మాట్లాడుతున్నాం అందరం కలిసి. ఫోటోది కూడా అయిపోయింది కదా, తింటానికి పోదామని అనుకున్నాము. పగటీలు అన్నం తినే టైం కూడా అయింది అప్పటికే. ఇప్పటి వరకు ఆయప్పలేవో వచ్చినప్పటి నుంచి అంటే ఇప్పుడు చెప్తుంది. సగం మంది పైనే ఉన్నారు తింటురు అన్నట్టు. ఫోటోలు దిగే వాళ్ళు కూడా దిగుతురు కొంతమంది వాళ్ళ చుట్టాలు. మా వాళ్ళు మాట్లాడింది అన్ని పెడుతుంటే కానీ పాటలు పెట్టిర్రు ఇక్కడ. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. మా వాళ్ళందరితో కలిసి మాట్లాడితే సంతోషం అనిపించింది. అందరం తినడానికి వచ్చినాము. అన్ని వెజిటేరియన్స్ తింటారు, నాన్ వెజ్ తినరు వీళ్ళు. ఇవన్నీ వంటలు చూపిస్తున్నా, ఏమేం పేర్లో మీరే చెప్పుకోండిగా. మసాలాలు పెట్లుంటే నాకు కూడా అర్థం కాలేదు ఏమేమనేటివి. ఇదైతే అర్థమైంది పప్పుచారని. ఈడ పెట్టిన డబ్బాలల్లో ఉప్పు తొక్కులు పెట్టిండ్రు, ఇంకా నెయ్యి కూడా ఉంది. ఇది నిమ్మకాయ తొక్కు అనుకుంటా, మామిడికాయ తొక్కు, టమాటా తొక్కు, నెయ్యి అనుకుంటా. ఇది తినే హాల్ కూడా ఎట్లుందో ఒక పారి చూపిస్తున్నా.
ఏంటిది ఇది? ఇది బఠానీ. ఇది ఇదేంది?
నాకైతే అర్థం కాలేదు, అడిగిన కూడా చెప్పలేరు మా వాళ్ళు. ఇది అట్టికాయ బజ్జీ అంట. గ్రీన్ కలర్ పూరి కూడా వేసిండ్రు. నాకు నచ్చినవి పెట్టించుకున్నా అంతే. తిని చూస్తే వంటలు మంచిగానే కుదిరినాయి. ఇది వెజిటేబుల్ బిర్యానీ. గట్టి పెరుగు వేయబోతుంటే వద్దన్నా.
ఆయన ఎప్పుడు ఏమో మాట్లాడు మరి అవుతుందా?
మమ్మీ.
నా.
ఇంకా డబల్ కా మీఠా ఐస్ క్రీమ్ కూడా పెట్టిండ్రు. ఏవైనా తిన్నోళ్ళకు తిన్నంత.
డబల్ కా మీఠా ఐస్ క్రీమ్ తింటున్నాం అందరం. మనిషికి ఒక ఐస్ క్రీమ్ కూర్చుంది, కింద కూర్చొని మాట్లాడుతుంది మరి.
వీళ్ళిద్దరు అకైలన్లు ఒకటే తరగతి అనమాట మా దోస్తులు. ఇప్పుడు వచ్చింది అప్పటి నుంచి వస్తున్నా వస్తున్నా అనుకుంటా. తను కూడా చార్మినార్ సైడ్ ఉంటదంట. మళ్ళా బాగానే సేపు కూకొని మాట్లాడినాం అందరం కలిసి. ఇవాళైతే ఆరుగురిని కలిసి అనుకున్నా.
మా దోస్తు వాళ్ళ చెల్లెళ్ళు, మా దోస్తు చిన్నామె, ఇగో పెద్దామె, నా దోస్తు పెద్ద చెల్లె.
అందరు చెప్పిర్రు హాయ్ అని, నువ్వు చెప్పలేవని పక్కకు తోలుకొచ్చి చెప్పించిన అన్నట్టు. వీడియోలు అయితే మంచిగా తీయమని చెప్పిండ్రు. ఇంకా ఎవరేమో కామెంట్లో కూడా అడిగిండ్రు దోస్తు ఫంక్షన్ వీడియో పెట్టవా అని. పోయిన వాళ్ళందరికీ ప్రైజులు ఇచ్చిర్రు మనిషికొకటి. నా చేతిలో ఉన్న గిఫ్ట్ కూడా చూపిస్తున్నా.
బాయ్ బాయ్ పోతున్నాం ఇక దోస్తులు, బాయ్. మా దోస్తులు ఇగో మా దోస్తు వాళ్ళ ఆంటీ, ఆ మమ్మీ, మా దోస్తు వాళ్ళ మమ్మీ ఆమె మంచిగా మాట్లాడింది. దావతులు ఇచ్చిన ప్రైజ్ కూడా చూపిస్తా. టిఫిన్ బాక్స్ పెట్టిరు వాళ్ళు పెట్టిన గిఫ్ట్. పొద్దుకి చూపిద్దామంటే టైం లేకుండే. డిజైన్ అయితే సూపర్ ఉంది, పెద్దగా కూడా ఉంది. ఇంకా
ఆడ దిగిన రెండు ఫోటోలు కూడా పెట్టినా ఎప్పటికీ యాదికుండాలని వీడియోలా. ఇక ఉంటా మరి, అందరికీ బాయ్.